మీరు సెవెంటీ ఫైవ్ అన్న నేను ఇప్పుడు వేసే లెక్కాను నాకు కూడా తెలియదు వాళ్ళు లెక్కలేసి నంబర్ సరే సార్ అనుకుందా దాంట్లో ఒకవేళ నేను చెయ్యాలి అంటే ఒక రీమేక్ మీద ఏదైనా ఒకవేళ ఇప్పుడు నేను చేసిన టీజర్ కానీ లేని చూస్తుంటే మాత్రం ఆటోగ్రాఫ్ వన్ ఆఫ్ మై ఫేవరెట్ ఆటోగ్రాఫ్ చేస్తే బాగుంటుంది నాకు అది ఎంత ఇష్టం తెలుసు నాకు అర్థం ముందు నుంచి ఎంత ఉపయోగ సరే నాకు చాలా ఇష్టం దీంట్లో మాస్టర్ లో కొన్ని నాస్టాల్ థింగ్స్ కొన్ని ఉన్నాయి మొత్తం నేను చేసిన సినిమాని అక్కడ ఒకటి అక్కడ ట్రైలర్లు చూసేవాడు జామూ అలాంటివి చిన్న చిన్నవి అన్ని అవి ఉన్నాయి దాంట్లో నీ దాంట్లో ఏంటంటే ఆల్మోస్ట్ నేను యాక్చువల్లీ అలాంటి క్యారెక్టర్ చేంజ్ చేశాను కానీ నాకు తిల్లులో వన్ లేవు లేవు అలాంటి సో యా ఆటోగ్రాఫ్ నెట్ ఇల్లు వచ్చిన వెంటనే రిలీజ్ అయిన తర్వాత చాలా మంది యూ విల్ బీ ద నెక్స్ట్ రవితేజ విల్ బీ నెక్స్ట్ రవితేజ అని అన్నారు నాకు ఐ ఫీల్ వెరీ హ్యాపీ బికాస్ మీకు తెలుసో తెలియదు మీకు తెలియదు అంటారు అంటారు కానీ నెక్స్ట్ నెక్స్ట్ అనేది ఉండదు నీ ప్లేస్ నీదే నా ప్లేస్ అంటే నేను దాన్ని నా ప్లేస్ లో నేను ఎప్పుడు దాన్ని ఎలా కన్సిడర్ చేస్తానంటే నన్ను ఎవరైనా ఎవరితో నా పోలిస్తే నేను ఎలా దాన్ని తీసుకుంటానంటే యాసి తనలో అవుతాం కాదు మార్కెట్ మీద కానీ ఇండస్ట్రీ మీద కానీ ఆ మంచి క్రియేట్ చేసిన ఇంపాక్ట్ నువ్వు కూడా క్రియేట్ అనే నేను మీకు తెలియదు బట్ దెర్ వాజ్ టైం ఆఫ్టర్ కృష్ణ లీలా నేను రవితేజ గారు బయోపిక్ చేస్తా నేను అని చెప్పి నేను ఒక టూ మంత్స్ దాని గురించి నా ఐడియాలో అసలు అమ్మ తోడు బేసిక్ బేసి బయోపిక్స్ కొన్ని మనం నెగటివ్ వేర్ దాంట్లో అవి కూడా ఉండాలి అవే ఉండాలి పాజిటివ్స్ అసలు కాదు ఉండాలి ఇంత జరుగుతుందని పక్కన పెట్టేసి లోపల అది ఒక ఫీల్ అవుతుండ ఎవరికి తెలియదు దట్ వాస్ వన్ ఆఫ్ ది ఐడియాస్ దట్ ఐ హ్యాడ్ చూద్దాం ఏం డెఫినెట్ గా వన్ డే సిట్ అండ్ యూ ఓపెన్ యువర్ హార్ట్ లిటిల్ మోర్ టు నాకు కూడా ఒకటి అనుకున్నాను కానీ ఐ డోంట్ నేమ్ దేమ్ అక్టోబర్ థర్టీ ఫస్ట్ కదా రిలీజ్ మరి అక్టోబర్ థర్టీ ఫస్ట్ మీ సెవెంటీన్త్ కదా నాకన్నా ముందు పదమూడు రోజులు బాగా వచ్చింది బాగా వచ్చి నాకన్నా టీజర్లు ట్రైలర్లు అన్నీ నచ్చింది అంటే మళ్ళీ నాకు ఇంత ముందు చూసి చేసిన సినిమాలకి అంటే ఇది కొంచెం నాకు ఇష్టమైన సినిమా కృష్ణ లీలా మళ్ళీ నాకు కృష్ణ లీలా కంటే లైక్ ఆల్మోస్ట్ ఒక టెన్ టైమ్స్ ఎనర్జీ దింట్లో రైట్ అది కొంచెం సెటిల్ ఉంటుంది కదా అవును దీంట్లో చాలా అప్పుడు అంత తెలియదు యాక్చువల్లీ ఎనర్జీ సినిమాలు ఎలా హోల్డ్ చేయాలి అంటే మేమే ఎవరు చేయరు చూసుకో మేమే చెప్తాం అదే ఇప్పుడు నా గురించి ఇప్పుడు ఇప్పుడు బేసిక్గా ఎనర్జీ అనే వర్డ్ అంటే ఎవరి వచ్చింది నాకు సార్ ఎనర్జీ ఎలి ఎలిమెట్ అయించేటువంటి రా బాబు అది ఎంత ఏం చేస్తాం అలా ఉంది సో ఎనర్జీ అనే వర్డ్ అంటే నాకు అసలు సో నేను నాకు టీజర్ కానీ మనం రిలీజ్ అయిన సోకస్ స్టూడియో సాంగ్ సాంగ్ అమ్మాయిలు ఇద్దరు బాగున్నావు నాకు ఆ డైలాగ్ బాగా ఇష్టం అత్యంత దాని పేరు హర్ష వద్దు నాకు వద్దు నాకు ఇది వద్దు అన్ని బాగున్నాయి సో ఐ వి చెప్పక్కర్లేదు ఇందాక చూసిన ట్రైలర్ చూస్తే అర్థమైంది ఒక నాయర్ ఉంది సార్ మంచి కమర్షియల్ ఫుల్ ఫుల్ లోన్ కమర్షియల్ విత్ బానోస్ ఎంటర్టైన్మెంట్ ఆల్రెడీ వాళ్ళు షూట్ చూడతారు మా చేశారు కదా సో ఒక రకమైన హ్యూమర్ నాకు ఇష్టం సో దీంట్లో అది బాగా అరకు అని లెట్స్ హోప్ ద బెస్ట్ లేదు కనిపిస్తుంది ట్రైలర్ లుక్ బిగ్గర్ దెన్ యువర్ ప్రీవియస్ ఫిల్మ్స్ ఆల్సో గుడ్ నో డెఫినెట్లీ అంటే ఐ ఫీల్ మధ్యలో వచ్చిన టైగర్ నాగేశ్వరరావు అండ్ ఈగల్ ఈగల్ నాకు పర్సనలీ మిమ్మల్ని నాకు ఆ యాంగిల్లో నాకు చాలా ఇష్టం కానీ బట్ ఫ్యాన్స్ జనాలకి అది అంటే కాదు అక్కడ ఆ సినిమాల విషయాలు ఏం ఆడుకుంటాం లేదు దానికి ఇంకో ఎపిసోడ్ చేద్దాం ఎపిసోడ్ చేయాలి అది బట్ నా ఫేవరెట్ సినిమాలు ఈగుల్ క్యారెక్టర్ కానీ రెండు క్యాడ్స్ నా ఫేవరెట్ నా కెరియర్లోనే లైక్ వన్ ఆఫ్ బెస్ట్ నా సూపర్ ఫిల్మ్స్ అందుకే అందుకే పెద్దగా వర్క్ ఉండవాలి ఇట్స్ ఓకే ఫైన్ సో ఇంకా

ఏంటంటే నేను ముందే చెప్పేస్తా మ్యాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ నాకు రిజల్ట్ అర్థం అయిపోద్ది ఇప్పుడు కొన్ని మనం అవునో చూసింది వెంటనే నాకు నాకు అని అరే ఇది ఏదో అన్నానా అనిపించిందా అవుట్ అది అనిపించకపోతే హిట్ అది అనిపించకపోతే హిట్ అది అది నాకు దీనికి అసలు ఫుల్ తరోగా ఎంజాయ్ చేస్తున్నా ప్రెసెంట్ కిషోర్ సినిమా చేస్తున్నా అది ప్రయత్నంగా ఎంజాయ్ చేస్తాను సో నాకు తెలిసి తెలుసు డెఫినెట్లీ కాకపోతే ఎక్కడో అనుకుంది కన్వే అవ్వట్లేదు అంటే ఇప్పటికే ఐ స్టిల్ బి ఆనెస్ట్ విత్ యూ నా ఐడియా చాలా ఎక్సైట్ చేసింది ఐడియా సూపర్ ఐడియా ఐడియా సూపర్ ఐడియా కొన్ని అంతే సిద్ధు మనకి ఐడియా భలే ఉంటే ఎగ్జిక్యూషన్ టైం కి ఫైనల్ ప్రొడక్టర్ కి అమ్మ అనుకుంది ఏంటి జరిగింది జనరేషన్ లో జరిగిపోతుంది కదా సో ఐడియా చాలా ఎక్సైట్ చేసింది బట్ టువర్డ్స్ ది ఎండ్ సమ్వేర్ ఒక భయం అయితే ఉండింది లోపల మీరు అన్నట్టు ఎక్కడో అనిపిస్తా ఉంటుందంటారు కదా అది అయితే ఉండింది నాకు నేను భయం అనేది భయం అనేది ఎప్పుడూ లేదు అసలు ఓకే ముందే ఓకే అనుకొని చేసాం అయిపోయింది దాంట్లో కొన్ని తప్పులు మనే ఉంటాయి వాళ్ళ బేసిక్ బ్రో నేను ఒకటే అనుకుంటాను ఫ్లాప్ ఇస్ మై మిస్టేక్ అక్సెప్టేషన్ నేను తీసుకున్నాను కరెక్ట్ హిట్ అంటారు హిట్ అంటారు అబ్సొల్యూట్లీ సో హౌస్ విత్ నిర్జ ఫ్యాంటస్టిక్ ఆమె విల్ బి యాక్చువల్లీ సర్ప్రైజ్డ్ తను ఫస్ట్ టైం డైరెక్టర్ తను ఇలా ఈ సినిమా తను తీసింది బేసిక్ తన చాలా సెన్సిబుల్ అండ్ ఎమోషనల్ షీ ఇస్ వెరీ స్ట్రాంగ్ ఎమోషన్ ఇస్ వెరీ స్ట్రాంగ్ తను ఏదైనా విషయం ఫీల్ ఫీల్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా ఎమోషనల్స్ ఈజ్ వెరీ స్ట్రాంగ్ బేసిక్గా ఒక ఒక ఆడదానిలో కొంత మగాడు ఉంటాడు కొంత మగాడులో ఒక ఆడదాని ఉంటుంది తనలో మగాడు పాలు కొంచెం ఎక్కువ ఉన్నట్టు నేను యాక్చువల్లీ మీరు ఈ సినిమా చూస్తే మీకు అనిపిస్తుంది తెలుసా ఇది నిజంగా ఒక అమ్మాయి తీసింది ఈ సినిమా మీకు అనిపిస్తుంది చాలామంది అనవసరంగా అయ్యో అయినా మిస్ అవుతాం నంబరు మిడ్ నైట్ పడుకునే ట్వెల్వ్ థర్టీ కొంతమంది ఫోన్ చేస్తుంటారు ఇన్సెక్యూరిటీ దాన్ని ఇన్సెక్యూరిటీ అంటారు నన్నీ చెప్పక్కలేదు యూ నో వెరీ వెల్ సో నాకు అలాంటిది జీరో వన్ పర్సెంట్ కూడా ఇది సెకండ్ టైం మీరు అన్నమాట వినో ప్రాక్టీస్ అని చూస్తే రితిక్ రోషన్ గారు కూడా ఒక మాట అన్నారు ఒకసారి దట్ హ్యాపీనెస్ ఇస్ అ ప్రాక్టీస్ హ్యాపీగా ఉండడానికి ఒక ప్రాక్టీస్ సెకండ్ టైం వింటున్నా ప్రాక్టీస్ డెఫినెట్గా ప్రాక్టీస్ అది త్రీ మంత్స్ పట్టవచ్చు సిక్స్ మంత్స్ పట్టవచ్చు వన్ ఇయర్ పట్టవచ్చు టూ ఇయర్ త్రీ ఇయర్స్ పట్టవచ్చు బట్ ప్రాక్టీస్ సెట్ ఆల్ సెట్ అంటే ఇక్కడ నాకు తెలిసి నేను ఎప్పుడే స్ట్రెస్ తీసుకొని సిద్ధు స్ట్రెస్ అసలు తీసుకో నేను నువ్వు డెఫినెట్గా తీసుకుంటావు నాకు తెలుసు అట్ ద సేమ్ టైం ఏంటంటే కొంచెం నీ కెరియర్ ఇప్పుడు లైక్ ఇంకా ఉన్నావు కాబట్టి కొంచెం కూడా ఇప్పుడు లేదు అదేంటే ఐ డోంట్ నో అదంతే మొదటి నుంచి అంతే అది కొన్ని స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్సెస్ వాళ్ళు ఎవరో తర్వాత చెప్తాను పర్సనల్గా సో యా నేను అస్సలు స్ట్రెస్ ఇలాంటి ఏదైనా టీకింగ్ సీరియస్లీ అసలు ఇది ఏది సీరియస్గా తీసుకు అసలు అది వరం ఉన్నది వీళ్ళు అంటుంటారు మొత్తంలో అని ఉంటారు మన ఒక్కో యాక్టర్ ప్రవీణ్ వీళ్ళు వీళ్ళు అంటుందా అదే కుదరదానే అందుకు కుదరదానే మీకు ఇలా కుదరదానే అది కరెక్టే సార్ అలా అది పర్సన్ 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 టు టు కదా బట్ నాకు కూడా రిలీజ్ అయిన విషయం ఏంటంటే నాకు జనరల్గా నాకు సినిమా ఎంత పెద్ద సినిమా అయినా ఎంత పనున్నా ఎంత ఎక్కువ వర్క్ ఉన్నా కూడా నేను ఎప్పుడు యాక్చువల్లీ స్ట్రెస్ తీసుకున్నాను నాకు ఓన్లీ స్ట్రెస్ ఎప్పుడు వస్తుంది అంటే నాకు అన్సర్టనిటీ వల్ల వస్తుంది అంటే అంటే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుంటే కొంచెం బుర్ర పని పనిచేసే ప్రాబ్లం అదే పెద్ద నా వల్ల కాదు అసలు అది చిరా నాకు కోపం రాదు చిరాకు వస్తుంది తప్పదు కొంచెం సంవత్సరాలు పడుతుంది అలవాటు అవ్వాలంటే బట్ తప్పదు ఇప్పుడు ఏంటంటే నేను నేను ఇలా ఉన్నాను కదా నా సేమ్ అంతా ఎక్స్పెక్ట్ చేయట్లేదురా నేను ఎంత ఆలోచిస్తాను అలా ఆలోచిస్తాను దాంట్లో ట్వంటీ ఫైవ్ టు మాక్సిమం ఫార్టీ పర్సెంట్ దగ్గర రండి రా అది ఒక రిక్వెస్ట్ చేస్తాను ఒక ఆనెస్టీ ఉండాలి కదా యా అంటే ఎలా ఉంటుంది అంటే అన్న ఇప్పుడు కూర్చుంటాం ఆఫీస్లో డిస్కషన్ జరుగుతూ ఉంటుంది ఒకసారి ఆర్టిస్ట్ తోటి మాట్లాడండి ఆయన నవంబర్లో అవైలబుల్గా ఉన్నారా లేదా అంటే సరే సరే సార్ అని చెప్పి పక్కకు చూస్తారు ఎందుకు ఫోన్ తీసి ఇప్పుడు ఫోన్ చేయలేదు ఇమిడియేట్ గా ఎందుకు వెళ్ళలేదు ఫోన్ అంటే రేపు సాయంత్రం ముహూర్తం దానికి నువ్వు ముహూర్తాలు నేను జీరో అస్సలు లేదు నేను కూడా జీరో నేను దినం వాస్తు ముహూర్తం అస్సలు లేదు ఇలాంటివి నేను మా నీర్జాకి ఇట్లాంటివన్నీ ఉన్నాయి అందరికీ ఉంటాయి ఎక్కడో మనలాంటి విత్తనాలు అన్ని ఏదో వన్ పర్సెంట్ లో ఉంటారు అంటే నాకు నాకు ఇలాంటి వెళ్తే అస్సలు పని ఈ లెవెన్ ఇలెవెన్ కొత్తగా స్టార్ట్ చేశారు చేశారన్నా అదేంటిది అంటే ఇప్పుడు టైము లెవెన్ లెవెన్ ఓ క్లాక్ లెవెన్ మినిట్స్ అనుకోండి

త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఉంటారు మా సీన్ చెప్తాను అనమాట డాన్ సీన్ సేమ్ థింగ్ నేను అడుగుతు నాకు గుర్తుంది ఇలా అనుకుంటూ క్లబ్లో డైరెక్టర్ చేయరాన్న నేను చేయబే నెక్స్ట్ సినిమా అంటే నెక్స్ట్ సింధూరం కదా అది ఓ సో మీరు అంటున్నారు నాకి నేను నమ్మలేదు అప్పుడు బట్ ఏంటంటే అది సరే అదో కథ వద్దులే ఇక్కడ అదే ఆడుకుందాం మన సినిమా గురించి ఏం ఆడతాం చూడండి ప్లీజ్ మా సినిమా చాలా బాగుంటుంది చెప్తాం మనకి అది కూడా ఏంటంటే ఫస్ట్ ఎస్ ఓకే యాక్టర్స్ ఇమిటేట్ చేసుకోండి కాదు అప్పుడు అతని కెమెరా అతను లేదంటే వాళ్ళని ఇమిటేట్ చేస్తుంటే అసలు వంశీ లైక్ వెరీ ఇంప్రెస్డ్ భలే ఉందని చెప్పేసి ఇలా చేద్దాం అనుకున్నానంటే అప్పటికే మనం స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి స్టగల్ అయ్యి స్ట్రగల్ అయ్యి ఒక్కలే అనుకున్నాం అవ్వదు ఇది బట్ ఆయన సీరియస్గా ఉండడు నేను దాని పెద్ద సీరియస్గా తీసుకోవాలి అప్పుడప్పుడు అనమాట లొకేషన్కి వచ్చి అడిగాడు అనమాట ఏంట్రా వర్కౌట్ వెళ్తున్నావా జిమ్కి వెళ్తున్నావా వెళ్తున్నావా ఎల్లుండి కాదు కానీ ఒకసారి తర్వాత తర్వాత ఏంటంటే మాకు కొంచెం పని అంతా రెండోసారి అడిగాడంటే డెఫినెట్గా అప్పుడు స్టార్ట్ చేశాను డైరెక్టర్ అవుదాం అని అంటే అప్పటికి టోటల్ రిజెక్టెడ్ రిజెక్టెడ్ కొడతాం చూడు సినిమాలు కొడితే అలా అనమాట తర్వాత ఏంటంటే నాతో పాటు స్ట్రగుల్ చాలా చాలామంది ఒక సిక్స్టీ టు సెవెంటీ పీపుల్ ఉండేవాళ్ళం చెన్నైలో సో అర్హత ఉన్నవాడికి వెళ్తుంటే ఐ ఫీల్ గుడ్ ఐ మీకు ఫైన్ అర్హత లేని వాళ్ళకి ఎక్కువ వెళ్ళాయి మంచి మంచి క్యారెక్టర్స్ ఎంటర్ రికమెండేషన్ క్యాండిడేట్లు మొత్తం అప్పుడు అనిపించింది ఓకే ఇది కాదు మనం మనకి వేరే అది అసలు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది అసలు సమస్య ఇది హండ్రెడ్ కాదు అసలు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉండేది దిస్ ఈజ్ నాట్ నేను ఎందుకు రాలా ఈ రికమెండేషన్ అని కాదు బట్ ఏంటంటే ఒకటి రెండు సార్లు ఏంటంటే అవతల వాళ్ళ రియాక్షన్స్ నా ఎంటర్ అవ్వం కానీ ఎవరు అని ఉంటుంది కదా సార్ యాక్టర్ అండి ఆర్టిస్ట్గా ట్రై చేస్తాను నేను అనలేదు నా నోటి అనలా అది దాన్ని ఇప్పుడు అనుకుంటే అది బలుపు అంటారు నో అది నా కాన్ఫిడెన్స్ అది అంతే కదా ఒకసారి ఒక పర్టికులర్ ప్రొడ్యూసర్ నేమ్ నేను ఎంటర్ అమ్మగానే లేచి నిలబడ్డాడు ఆయన అరే చా అంటే డెఫినెట్గా ప్రెజెన్స్ అది ఉంది అది ఉంది అని ఉంది అని మంచి సో అలాంటి ఒకటి రోడ్ జరిగినాయి సో అక్కడే కాన్ఫిడెన్స్ లెవెల్ ఇంకా పెరుగుతుంది మనకి అలా జరిగింది ఆ తర్వాత ఇది జరగడం అప్పటికి చాలా మంది అవసరం నీకు అష్టనేటర్ చేస్తున్నాడు కదా నీ యాక్టర్ ఏంటి నిన్న నిలబెడతాం పెద్ద రకరకాలు ఉంటారు అది నేను చెప్పలేదు వాళ్ళే ఎక్కువ ఉంటారు వాళ్ళే ఎక్కువ ఉంటారు మిత్స్ చాలా మిత్స్ చెప్పేవాళ్ళు ఎక్కువ ఒక షూట్ జరిగింది ఫోటో షూట్ చూసి ఫోటోలు చూసి నాకే ఇది నేనా అని నాకే నమ్మకూడదు కదా దాంతో అతను ఫిక్స్ ఫిక్స్ అయిపోయారు ఫిక్స్ అయిపోయారు అంటే యాక్టింగ్ చేద్దాం అని ఫిక్స్ హీరో అవుదాం అని ఫిక్స్ నేను యాక్టింగ్ యాక్టింగ్ చేద్దాం హీరో అవుదాం హీరో అనుకున్నాం నేనంత తర్వాత నేను అనుకుంది ఒకటి ఆ తర్వాత వచ్చింది అంత బోనస్ అంతేనా సూపర్ బోనస్ అంత నాకు డాన్సీను సినిమా షూట్ చేసినప్పుడు ఒక చిన్న మెమరీ ఉంది నాకు ఏంటిది నేను అప్పుడే అంటే నేను చిన్న వన్ టూ మినిట్ రోల్ చేయడానికి వచ్చాను కదా సో అలా పక్కన నుంచి చూస్తున్నాను అనమాట షూటింగ్ అంతా ఏం జరుగుతుంది అని చెప్పి చూస్తుంటే మీరు వచ్చారు వచ్చి కూర్చున్నారు డైరెక్టర్ మీకు ఏదో షార్ట్ ఎక్స్ప్లెయిన్ చేశారు నాకు అప్పటికి ఇప్పటికీ చాలా సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే మీరు స్క్రీన్ మీద ఆ లెవెల్లో ఉంటుంది కదా మీ టోన్ కానీ మీరు మాట్లాడే పద్ధతి కానీ రియల్ లైఫ్లో మీరు చాలా సాఫ్ట్ స్పోకెన్ నేను మిమ్మల్ని రాన వాళ్ళ ఇంటో కలిసినప్పుడు కూడా అదే అనుకున్నాను ఇంత సాఫ్ట్గా మాట్లాడుతున్నారు ఏంటంటే నాకు స్క్రీన్ మీద అది అలవాటు మీరు అంటేనే అది గుర్తొస్తుంది ఫస్ట్ అది బయట బాగోదు ఇంత ఇంత కూడా ఇంతకంటే సాఫ్ట్ స్పోకెన్ అది అదే అంటున్నాను కదా సో అదే ఫస్ట్ నాకు రాజమౌళి గారు ఇచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ అదే యూ ఫ్రెడ్ నైన్ చూసి డే వన్ చూసి మీకు బయటికి తేడా లేదు గ్రేట్ కాంప్లిమెంట్ అది నాకు ఫస్ట్ టైం ఇచ్చే కాంప్లెమెంట్ చాలా వినండి న్సిన్య సో నేను ఉన్నాను ఉంటే మీరు వచ్చి కూర్చున్నారు కూర్చుంటే ఎవరో ఒకతను వాళ్ళ వెళ్తు గుడ్ మార్నింగ్ సార్ అన్నారు మిమ్మల్ని గుడ్ మార్నింగ్ అండి అన్నారు అతనే మళ్ళీ తిరిగి వస్తూ వస్తు గుడ్ మార్నింగ్ సార్ అంటే ఇందో కాలేజీ చెప్పేవి ఏమైనా పనుందా అండి అయి ఉండదు యస్ యా ఇది జస్ మీ ఇప్పుడు ఇంకోటి వస్తాడు అప్పుడు అడగండి ల్యాండ్ పైన అటుంది ఇడ్లీ చల్ల పుట్టనంది ఇలా మన ఇంకా ఇలా చూస్తుంటారు మనం అనుకుంటాం కలవడానికి వచ్చాం ఏంటి ఏంటి అంట ఏంటంటే ఏంటి చెప్పు అంటే అలా ఊరికేనండి ఊరికే ఎవరో ఎవరిని కలవటం రారో చెప్పి సావు అంట మిమ్మల్ని కలవటానికి వచ్చాను చెప్పాను ఓకే చెప్తాను సరే చెప్పు అంతే తప్ప ఊరికి ఊరికి ఊరిని ఎవడొస్తాడు ఎందుకు వస్తాడు ఇలాంటి నేను చాలా చెప్పాను ఆ గ్యాప్ చాలా ఇరిటేటివ్ ఉంటుంది కదా పాయింట్ సరికి నాకు పాయింట్ రాకపోయినా అడిగిన సమాధానం చెప్పకపోయినా నాకు రే అనిపిస్తుంది ఏం ఆమె పర్లేదండి ఏంటావు ఏదైనా పర్లేదు ఏదైనా పర్లేదు ఏంట్రా ఏదైనా పర్లేదు సో ఇలాంటివి మనకి తగులుతుంటారు ఆ కాసేపు చిన్న మనకి సో ప్రాక్టీస్లో ఏం జరిగిందంటే మెల్లిమెల్లిగా అసలు కలవటం అని బెటర్ అసలు అంతేనా మెరుగు కలిసేది ఏంటంటే కొంచెం రెండు ఉన్న వాళ్ళకి సెన్సిబుల్ అండ్ వర్కింగ్ విత్ ఎవరైతే పని చేస్తుంటానో వాళ్ళతో తప్ప నేను అసలు తగ్గిపోతుంది చాలా రేడారు కూడా ఇలా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఏదో ప్రోగ్రామ్ లో అడిగే మీకు బెస్ట్ ఫ్రెండ్ అని నేనే సో టాలెంజ్ తగ్గిపోతాయి బాగా పాయింట్ అసలు బాబాయ్ బీబీసీ రోజు చెప్తా ఉంటాడు నేను టైంకి రారా మీరు వస్తానంటారు కానీ మీరు టైంకి అని చెప్తారంట చెప్తారంటే వాళ్ళు ఈ రోజు తిట్లు తింటారు బియేష్ కానీ హరీష్ కానీ ఎప్పుడు అసలు తిట్లు తింటూనే ఉంటారు వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అమ్మాయ్యా తిట్టకపోతే వాళ్ళు సీరియస్ పాప ఫీల్ అవుతారు ఫీల్ అవుతారు సంథింగ్ ఈజ్ నాట్ రైట్ అది ఏదో ప్రాబ్లమ్ ఏదో వచ్చిందని సీన్ అడుగుతుంటారు ఏం తిట్టలేదు ఏంటి వాళ్ళు మమ్మల్ని ఇంకేమన్నా మనం మీ ప్రొడ్యూసర్ బిషో మా ప్రొడ్యూసరే మీ ప్రొడ్యూసర్ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇది మీ మీ హోమ్ ప్రొడక్షన్ కదా సిద్ధార్లో సిద్ధార్ మీ హోమ్ ప్రొడక్షన్ మాకు కూడా ఎంట్రీ ఇచ్చారు థ్యాంక్ యూ వాళ్ళకి ఇచ్చారు మ్యూజిక్ ఎవరన్నా మాజ్ జాతరకి బీమ్స్ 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 నా టిల్లు స్క్వేర్ కి బ్యాక్ గ్రౌండ్ చేసాడు ఆ టిల్లు స్క్వేర్ కి ఇంకా ఇంకోటి చిత్రాలు ఇంకో దానికి బ్యాక్ గ్రౌండ్ చేసాడు ఆ మ్యాడ్ తనేగా మ్యూజిక్ మ్యాడ్ మ్యాడ్ స్క్వేర్ ఉంటుంది చేసాడు ఆ స్క్వేర్ కి బ్యాక్ గ్రౌండ్ స్కోర్ చేసాడు సూపర్ టాలెంటెడ్ క్రేజీ క్యాండిడేట్ కానీ అతను కొన్ని కొన్ని సౌండ్స్ పంపిస్తుంటాడు నాకు ఇప్పుడు నాకు ఆశ్చర్యం వేస్తుంది అతను మా నమస్కారం సార్ అంటాడు ఏంటో ఒరేయ్ ఏది చెప్పడం మాంట్రా బాబు అంటాను నేను అది ఏదో ఒక చిన్న కట్ ఆఫ్ లో ఉంటాడు విచిత్రంగా ఉంటాడు ఒక చిన్న అంటే ఎవ్రీ గుడ్ ఆర్టిస్ట్ ఈస్ లిటిల్ క్రేజీ లైక్ ఒక రకంగా ఉంటాడు తను వచ్చేసరికి మైక్ లో అరుస్తున్నాడు ఒక రోజు ఇక్కడ పార్కైట్ లోనే మ్యూజిక్ కంపోజిషన్ జరుగుతుంటే రూమ్ ఎంటర్ అయ్యా సూట్ రూమ్ లో ఎంటర్ అవ్వగానే తిడుతున్నాడు కాదు కాదు మైక్ లో లాయ్ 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 అరుస్తున్నాడు సార్ వెళ్ళేసరికి నాకు అర్థం కదా నేను ఫస్ట్ టైం చూస్తున్నా అట్లా చూసుకున్నాను నేను మా డైరెక్టర్ చూసుకుని ఓకే అట్లా ఉంటుంది కాబట్టి మంచి చాలా నంబర్ ఇచ్చాడు నా ప్రశ్న జరుగుతుంది కూడా బ్రహ్మాండంగా చాలా ఇష్టం అది దీనిలో కూడా బ్యాక్గ్రౌండ్ స్కోరు ఇప్పుడే బాను చెప్తున్నాడు చూస్తాడు నేను రేపు చూస్తున్నా అవునా అదే గిర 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 అది చూసే నేను టిల్లు స్క్వేర్కి పిలిచాను తమాకా చేసిన చూసే పిలిచాను నేను నాకు తమన్ తమన్ మా అతనిగా స్టార్ట్ అయ్యాడు అంతేగా నాకు చాలా ఇష్టం కిక్ పాటలు సూపర్ సాంగ్ సూపర్ ఆల్బమ్ కిక్ ఆల్బమ్ మొత్తం నాకు నాకు తమన్ అదే సినిమా హిట్ అవ్వచ్చు ఫ్లాప్ అవ్వచ్చు కానీ తన మ్యూజిక్ ఎప్పుడు ఫ్లాప్ అవ్వాలి ఫ్లాప్ అవ్వాలి కరెక్ట్ అతను ఎప్పుడు నా కాన్స్టెంట్ ప్రతి అన్ని ఆల్మోస్ట్ అన్ని సాంగ్స్ ఏదో ఒకటో రెండో తప్ప మేము అన్ని సాంగ్స్ సూపరే చాట్ బస్టర్స్ అంటే కిక్ కానీ మిరపకాయ కానీ యా నా బల్పు ఇవట్ ఇమేజ్ గ్యాప్ వచ్చింది మాకు మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ చాలా గ్యాప్ వచ్చింది డైరెక్టర్ గురించి చెప్పండి మీ బాను గురించి బాను భోగవార కామెడీ టైమింగ్ చాలా కామెడీ టైమింగ్ సూపర్ టైమింగ్ స్లోగా ఉంటాడు ఫ్రేమ్స్ లో అలా చూస్తాడు చెప్పన కవర్షన్ చేసను اصلا నీకు కొంత ఎడే ఉందా తన గురించి ఎప్పుడూ సార్ కట్ అవ్వలేదు ఒకసారి ఇంటరాక్ట్ అవ్వలేదు కదా ఎం ఫ్యూచర్ లో వచ్చేమో అడిగిన వెంటనే గాలు చేసాడు ఇప్పుడు సమాధానం ఎమళ్ళే చెప్పతాడు అన్నమాట అతనులోన ఆల్రెడీ చెప్పాను ఇప్పుడు చాలా చెప్పినట్టు ఉన్నాను అతనికి పార్ట్నర్ నందు వాళ్ళిద్దరు ప్రాపర్ సింక్లో ఉంటారు రైటర్ అతను అతను రైటర్ నందు వాళ్ళిద్దరు కలిసి రాసుకుంటారు ఏదైనా అబ్బాయి బాను ఆ సీన్ ఇంకా బెటర్గా చేయవచ్చు కదా ఎందుకు ఫస్ట్ ఫిల్మ్ ఎలా ఉండాలి అమ్మ ఎక్కడ లూజ్ గా వదలద్దు బేసిక్ అనుకుంటాం రేపు కానీ ఇల్లుండి కానీ వస్తాం అనుకుంటాం కదా వెళ్తాడు అరగంట నుంచి ఫార్టీ కాల్ వస్తుంది నాకు సార్ అయిపోయింది ఇంకో వర్షన్ చాలు తీసుకొచ్చాడు ఆ వర్షన్ గా ఉంటుంది మరి ఇది ఎందుకు ముందు రాలేదు అలా తనలో అది ఉంది చాలా తన బాడీ లాంగ్వేజ్ తన అన్ని చాలా స్లోగా ఉంటాయి కానీ బట్ దట్స్ క్వాలిటీ చెప్పిన వెంటనే అర్థం చేసుకుని రావడం సో ఈ సినిమా జాతర అతను అతని కోసం సినిమా సూపర్ టవల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం హండ్రెడ్ పర్సెంట్ ఇట్ లుక్స్ లైక్ ఇట్స్ వెరీ గుడ్ ఇట్ లుక్స్ వెరీ బిగ్ ప్రాపర్ కమర్షియల్ ప్యాకేజ్ అది మీ అన్ని సినిమాలు ప్రాపర్ కమర్షియల్ ప్యాక్ కాదన్నా మీకు ఏంటి పోలీస్ అనేది పోలీస్ అనగానే ఫస్ట్ బాడీలో నుంచి ఫస్ట్ బయటకు వస్తాయి అదే లేదు అదే నాకు ఎంత ఇష్టం అంటే సినిమా నాకు హీరోయిన్ ట్రాక్ చాలా తక్కువ ఉంటుంది ఆ సినిమాలో కంప్లీట్లీ మీద విలన్ మీద నడిపించిన ఒక డ్రామా అది పోలీస్ యా ఆల్మోస్ట్ యా కరెక్ట్ అదే అది ప్రాపర్ గా స్టార్ట్ అయ్యింది విక్రమార్ విక్రమార్ తర్వాత పోలీస్ అనేసరికి ఏంటంటే కొంచెం ప్రాపర్గా సెట్ అయింది అది సో దీంట్లో కూడా ఆర్పీఎఫ్ దీంట్లో రైల్వే పోలీస్ రైల్వే పోలీస్ ఓకే బాగుంది దాని తగ్గ సీన్ ప్రాపర్ మాసీ మాసీగా ఉంటాయి అన్ని బాగుంటాయి ఎంటర్టైన్మెంట్ లీలాకి లీలా కూడా యూనివర్సియ డిఫరెంట్ లీలా దీంట్లో నో ట్రైలర్ లో డిఫరెంట్ లీలా కొంచెం ఇప్పటిదాకా చేసిన ఇప్పుడు ఈ దీంట్లోనే లీలాకి ఇప్పుడు ఎందుకు ఆ విజయనగరం సైడు అరకు అటు సైడ్ నైస్ సో మీ మ్యూజిక్ కూడా చాలా బాగుంది సాంగ్స్ అన్ని భలే ఉన్నాయి అసలు అటు తమన్ ఒకటి ఏంటంటే కొంచెం రొమాంటిక్ సాంగ్స్ చాలా బాగా చేస్తాడు చాలా బాగా చేస్తాడు మెలోడీ అసలు తిరుగొట్ట తీసేస్తాడు అవును కాదు తెలుసు కదా టీజర్ చూసారా మీరు అన్ని నీ సాంగ్స్ సింగల్స్ టీజర్లు మొత్తం అన్ని చూసేగా వచ్చింది ఇలా అయితే ఇక్కడ ఇక్కడికి వచ్చిందని చూడలేదు నేను నేను ఎప్పుడో వచ్చినప్పుడే చూసాను ఆ డైలాగ్స్ కానీ నిరజా నుంచి అసలు నేను ఎక్స్పెక్ట్ చేసి గుడ్ వెరీ వెడ్ తనకు క్లారిటీ ఉందని విషయం మాత్రం తన మాటలో తెలుస్తుంది బట్ సి రాయటం ఎగ్జిక్యూట్ చేయటం అది ఒక టోటలీ డిఫరెంట్ బాల్ గేమ్ బాల్ గేమ్ కాబట్టి యా చాలా బాగా చేసింది నేను నాకు తెలిసి నేను మళ్ళీ తిరిగి నేను అవుట్ కి వెళ్తున్నా వచ్చి సినిమా రిలీజ్ అయిపోద్ది మీరు రిలీజ్ యా యా డేస్ యా దాంట్లో కూడా ఇలాంటి ఇద్దరు అమ్మాయిలతో కొంచెం బాల్ ఉంది లేదు ఏదైనా అంటే ఇప్పుడు మీది లవ్ స్టోరీ మాది ఏంటంటే ఫ్యామిలీ లవ్ స్టోరీ మాది ఫ్యామిలీ లవ్ స్టోరీన్ సెన్స్ ఫ్యామిలీ ఫ్యామిలీ అలా కాదు అలా అనట్లేదు వైఫ్ అండ్ సో వాట్ నెక్స్ట్ ఆ సూపర్ టైట్ బ్యాడ్ యాస్ కిక్స్ అనేది అనుకున్నాను అండ్ నాకేం స్టోరీ ఆఫ్ యాక్టర్ అనేసరికి ఐ డోంట్ నో మీరు ఎలా ట్రీట్ చేయబోతున్నారు దాన్ని బట్ ఐ వాంట్ టు నో ఇట్స్ అ ఫాదర్ అండ్ సన్ స్టోరీ బేసికల్ యా అసలు ఒరిజినల్ సినిమా బ్యాక్ డ్రాప్ ఫిల్మ్ బ్యాక్ డ్రాప్ ఫుల్లీ ఫిల్మ్ బ్యాక్ డ్రాప్ ఓకే ఫుల్లీ ఫిల్మ్ బ్యాక్ డ్రాప్ బట్ ఫాదర్ అండ్ సన్ స్టోరీ అచ్చా అచ్చా ఓకే ఓకే ఫైన్ సో తెలుసు కదా ఐ యామ్ ష్యు ఆల్ ది వెరీ థాంక్యూ థాంక్యూ నాకు ఇది నాకు టీజర్ ఇన్ని చూసేసరికి

తెలుసు కదా టైటిల్ సాఫ్ట్ టైటిల్ సాఫ్ట్ గా ఉంటుంది సూపర్ దాకా మీరు సాఫ్ట్ నే రిలీజ్ చేసి రిలీజ్ చేస్తున్నాం అంటే ట్రైలర్ మీరు చూసి దాన్ని కొంచెం దీంట్లో ఎక్కువ ఎక్కువ కూడా చేద్దాం అయితే సర్ప్రైజ్ సర్ప్రస్ అవ్వాలి అసలు కథ అయితే అసలు ఓపెన్ చేయట్లేదు ఓకే థియేటర్ లో చాలా పెద్ద సర్ప్రైజ్ ఉంటుంది ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ మీ గుడ్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ అన్న సో లెట్స్ హోప్ ది బెస్ట్ అండ్ లెట్స్ సీ